మానవులమైన మనము, మరి ముఖ్యంగా క్రైస్తవులమైన మనము, దేవుడు చేయమని చెప్పిన ప్రాముఖ్యమైన విషయాలలో ఒక దానిని ఇప్పుడు జ్ఞాపకం చేసుకోపోతా ఉన్నాం. గమనించండి, ఫిలిప్పీ రెండు నాలుగులో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. మరో విధంగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని తెలియచేస్తూ ఉన్నారు. ఈ పిలుపు స్వార్థరహిత క్రైస్తవ జీవితం కోసం పిలుపు. ఈ వాక్యము మనకేమి తెలియజేస్తుందంటే, క్రైస్తవులమైన మనము స్వవిషయాల కంటే ఇతరుల అవసరాలకు, శ్రేయస్సుకు ప్రాధాన్యతనివ్వాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినది తన కోసం కాదు, సమస్త మానవాళి అయిన మనందరి కోసం. అలాగే మనము కూడా క్రీస్తు వలె స్వార్థాన్ని త్యాగం చేసి ఇతరుల అవసరాల్లో పాలు పొందాలి. అందుకు అవసరమైనవి ప్రేమ, కరుణ, దయలు. ఎలా ఇతరుల కార్యాలను మనము చూడగలము? చూడండి, ఒకటి, మన అవసరాల కోసం ఎంత ఆసక్తి కలిగి ఉంటామో ఇతరుల అవసరాల కోసం కూడా అదే ఆసక్తిని కనపరచాలి. రెండు, బాధపడు వారిని ఓదార్చి మద్దతు తెలపాలి. మూడు, ఇతరుల భారాలు భరించుట అంటే భావోద్వేగాలలో మద్దతు పలికి కష్టాలలో ఉన్నవారికి సహాయం చేయాలి. నాలుగు, బలహీనులు, అనాథులు, విధవరాండ్రు మొదలైన వారికి సేవ చేయాలి. ఐదు, మనలను ద్వేషించే వారికి మంచి చేయాలి. ఆరు, అవసరంలో ఉన్న వారికి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటి నలభై ఆరులో ఉన్న మిక్కిలి అల్పులకు, అవసరాలలో ఉన్న వారికి సహాయపడాలి. ఏడు, చివరిగా యేసు ప్రభు వారిని నమ్మి రక్షింపబడిన మనము రక్షణ సువార్తను అనేకులకు ప్రకటించి వారిని పాపము నుండి, పాప దుష్ఫలితాల నుండి తప్పించి దేవుని రాజ్యంలోనికి నడిపించాలి. ఈ విధమైన అనేక ఇతరుల కార్యాలను చూచు బాధ్యత మనందరిది. ఈ బాధ్యత మనకు ఆజ్ఞ కూడా. కావున మనము ఇతరుల కార్యాలను చూచి దేవుని వద్ద నుండి రాకడలో పొందు ప్రతిఫలం కోసం దేవుడు మనకు సహాయం చేయనుగాక. God bless you. Thank you.